జై వారాహి మాత. Welcome to my channel. ఈరోజు మన వీడియోలో మనకి డబ్బు అనేది మనకి వశం అవ్వాలి అంటే డబ్బు అనేది మన చేతి నిండా ఎప్పుడూ ఉండాలి అంటే మనము ఎన్నో పనులు చేస్తూ ఉంటాము, ఎన్నో పూజలు చేస్తూ ఉంటాము కదండి. అలాగే ఈ యొక్క మంచి స్విచ్ బోర్డ్ని కనుక మనము రోజు చాన్ చేయటం వల్ల మనకి డబ్బు అనేది మన వశం అవుతుందండి. కేవలం రాత్రి పడుకునే ముందు కేవలం ఒక 2 నిమిషాలు ఈ స్విచ్ బోర్డ్ని చదవటం వల్ల మన జీవితంలో మంచి మంచి మిరాకిల్స్ జరుగుతూ ఉంటాయండి. చాలామంది రకరకాల బిజినెస్ల కోసమని రకరకాల పెట్టుబడులు తీసుకొచ్చి పెట్టి ఎంతో కష్టపడుతూ ఉంటారు. అయినా సరే వాళ్ళకి సక్సెస్ అనేది రావటం లేదని, లేదా ఏ ఉద్యోగం చేస్తున్నా అందులో మాకు కలిసి రావటం లేదని, ఆ డబ్బులు సరిపోవటం లేదని, ఇలా రకరకాల సమస్యలతో చాలామంది డబ్బు గురించే ఈ కలికాలంలో ప్రతి ఒక్కరూ కూడా ఆలోచించేదండి. ఎందుకు అంటే ఆ డబ్బు లేనిదే మనం ఏ పని చేయలేము. మనకి ఎన్నో అప్పుల పాలవుతూ ఉంటాము, అప్పులు తీర్చలేని పరిస్థితి వస్తూ ఉంటుంది, చాలా మనం కృంగిపోతూ ఉంటాము. ఒకదాని మీద ఒకటి చెప్పలేని సమస్యలు కూడా మన జీవితంలో ఎదుర్కొంటూ ఉంటామండి. సమస్య ఏదైనా సరే మనకి ముందుగా మనకు కావాల్సింది ధనమేనండి. ఆ ధనము మనకి రావాలి అంటే మనకి ఇలా స్విచ్ వర్డ్స్ కూడా చాలా చక్కగా పనిచేస్తూ ఉంటాయండి. మనం ఏ పూజలు ఏవేవో చేయాల్సిన అవసరం లేదు, ఎన్నెన్నో డబ్బులు కూడా ఖర్చు పెట్టవలసిన అవసరం లేకుండా ఈ స్విచ్ వర్డ్స్ని మనం నమ్మకంతో ప్రతిరోజు చదవటం వల్ల మన జీవితంలో మంచి మంచి మార్పులు కూడా ఈ స్విచ్ వర్డ్స్ అనేవి తీసుకొస్తాయండి. కేవలం నమ్మకంతో మనము పనిచేయటం వల్ల, నమ్మకంతో పనిచేసి ఈ స్విచ్ వర్డ్ని కూడా మనము చదవటం వల్ల మన జీవితంలో మంచి మంచి మిరాకిల్స్ అనేవి జరుగుతూ ఉంటాయండి. అలాగే మనకి ఇష్టదైవం ఎవరైనా సరే ఆ ఇష్టదైవాన్ని మనస్ఫూర్తిగా మనము స్మరించుకొని ఆ ఇష్టదైవానికి మన యొక్క ప్రాబ్లమ్ని, కష్టాన్ని మళ్ళీ మనసారా మనము వాళ్ళకి చెప్పుకొని, మనసారా మనం చెప్పుకోవటం వల్ల వాళ్ళు వింటారండి. తప్పకుండా దేవుడు అనేవారు మనం చెప్పే మాట ప్రతి మాట కూడా తప్పకుండా వింటారు. విని మనం ఈ మంత్రము, ఈ యొక్క switch word అనేది మనం చదవటం వల్ల తప్పకుండా మనకి డబ్బు అనేది, ఆకర్షణ అనేది మనకి తప్పకుండా కలుగుతుందండి. ఈరోజు మనకి ఈ వీడియోలో ఆ స్విచ్ వర్డ్ని మనము చూద్దామండి. తప్పకుండా ప్రతి ఒక్కరూ కూడా రాత్రి నిద్రించే ముందు 2 నిమిషాలు ఈ స్విచ్ వర్డ్ని అనుకోవటం వల్ల ధనవశము అనేది తప్పకుండా అవుతుందండి. ఆ మంత్రము ఏంటి అంటే ధనం వశం వశం, ధనం వశం వశం, ధనం వశం వశం అనే ఈ విధంగా మనము 2 నిమిషాలు మనము ధ్యానించుకుంటే మన ఇష్టదైవాన్ని మనం స్మరించుకొని మన యొక్క ఏ రకంగా ఆర్థిక రకమైన ఇబ్బందులు పడుతున్నామో మనము చెప్పుకొని తర్వాత ఈ యొక్క స్విచ్ వర్డ్ని మనము కేవలము 2 నిమిషాలు మనస్ఫూర్తిగా మన ఇష్టదైవాన్ని తలుచుకొని చెప్పుకోవడం వలన తప్పకుండా మన దైవమే మనల్ని కాపాడుతుంది. అలాగే ధనము అనేది మనకు వశమయ్యి మన చేతి నిండా డబ్బు అనేది రావాలి అంటే, మనం చేసే ప్రతి పనిలో విజయం పొందాలి అంటే ఈ switch word అనేది చాలా చక్కగా పనిచేస్తుంది అనడంలో సందేహం లేదండి. అనుమానం లేకుండా ఒకసారి ప్రయత్నించి చూడండి. తప్పకుండా మంచి మంచి రిజల్ట్స్ అనేవి మీరు పొందగలుగుతారు. జై వారాహి మాత.